Hi friends, welcome to God is great seventy త్రీకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. కిడ్నీల్లో రాళ్లను వేగంగా కరిగించే ఆకులు. రోజు ఓ గ్లాసు దీని రసం తాగితే చాలు. ఆరోగ్యంగా ఉండాలంటే గుండె, లివర్తో పాటు శరీరంలోని అన్ని భాగాలు సక్రమంగా పనిచేయాలి. వీటిల్లో ఒక్కటి లోపము తలెత్తినా మొత్తం సిస్టమ్ పాడైపోతుంది. అటువంటి ముఖ్యమైన శరీర అవయవాలలో కిడ్నీలు కూడా ఒకటి. రక్తంలో చేరుతున్న కల్మషాన్ని ఎప్పటికప్పుడు వడపోసి శుభ్రం చేసేదే కిడ్నీలే. ఇవి విరామం లేకుండా పనిచేసి రక్తాన్ని శుభ్రంగా ఉంచుతాయి. ఒక రోజులో దాదాపు రెండు వందల లీటర్ల రక్తాన్ని వడగడతాయి. అయితే ఆరోగ్యంగా ఉండాలంటే గుండె, లివర్తో పాటు శరీరంలోని అన్ని భాగాలు సక్రమంగా పనిచేయాలి. వీటిల్లో ఒక్కటి లోపం తలెత్తినా మొత్తం సిస్టమ్ పాడైపోతుంది. అటువంటి ముఖ్యమైన శరీర అవయవాలలో కిడ్నీలు కూడా ఒకటి. రక్తంలో చేరుతున్న కల్మషాన్ని ఎప్పటికెప్పుడు వడబోసి శుభ్రం చేసేది కిడ్నీలే. ఇవి విరామం లేకుండా పనిచేసి రక్తాన్ని శుభ్రంగా ఉంచుతాయి. ఒక రోజులో దాదాపు రెండు వందల లీటర్ల రక్తాన్ని వడగడతాయి. అయితే కిడ్నీలో ఏదైనా సమస్య తలెత్తితే ఈ ప్రాసెస్ మొత్తం కుంటుపడుతుంది. ఫలితంగా శరీరంలో మలినాలు పేరుకుపోయి నిపుణులైన వైద్యుల వద్దకు వెళ్లాల్సిందే. ఆ తరువాత సంబంధిత పరీక్షలు చేయించుకుని అవసరమైన మందులు వాడాలి. మందులతో పాటు కొన్ని ఆహార అలవాట్లు కూడా మార్చుకోవాలంటున్నారు ఆరోగ్య నిపుణులు. ముఖ్యంగా కిడ్నీ సమస్యలతో బాధపడేవారు నీటి పాలకూర తప్పకుండా తినాలి. శరీరంలోని వివిధ వ్యాధులను నయం చేసే సామర్థ్యం దీనికి ఉంటుంది. కాబట్టి నీటి పాలకూరను తప్పకుండా ఆహారంలో తీసుకోవాలి. ఆయుర్వేదంలో కూడా నీటి పాలకూరకు విశేషమైన ప్రత్యేకత ఉంది. ఇది కిడ్నీల ఆరోగ్యానికి మాత్రమే కాకుండా శరీరానికి అనేక ప్రయోజనాలను అందిస్తుంది. ముఖ్యంగా కంటి వ్యాధులు, శ్వాసకోశ సమస్యలు, దగ్గు, ఫైల్స్, మూత్రాశయంలో రాళ్ళు, దురద, వివిధ అంటువ్యాధులు, వాపు, బలహీనత, కడుపు సమస్యల వంటి మొదలైన అన్ని వ్యాధులను తొలగించడంలో నీటి పాలకూర విశేషంగా ఉపయోగపడుతుంది. అందుకే నీటి పాలకూరను ఆరోగ్యానికి అమృతంగా పరిగణిస్తారు. ఇందులో vitamin A, vitamin B, vitamin C, calcium, magnesium, fibre, anti ఆక్సిడెంట్లు, మైక్రోన్యూట్రియంట్లు వంటి అనేక పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఈ పోషకాలు తీవ్రమైన వ్యాధులను నివారించడంలో ప్రభావవంతంగా పనిచేస్తాయి. అందుకే కిడ్నీలో రాళ్ల సమస్య నుంచి బయటపడేందుకు దీనికి మించిన ప్రత్యామ్నాయం లేదంటున్నారు ఆరోగ్య నిపుణులు.
ఈ హెర్బ్ కిడ్నీల్లో రాళ్లను కరిగిస్తుంది. దీనిని స్టవ్ పై కాస్త వేయించి తినవచ్చు, లేదంటే నేరుగా ఈ ఆకుల రసం చేసుకొని తాగవచ్చు. క్రమం తప్పకుండా ఈ ఆకుకూరను తీసుకుంటే కిడ్నీల ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమ శివాయ నమః.